నమస్తే, welcome to Ayushman Bhava. మహిళల్లో అండం నిల్వ చేసుకోవటానికి ఎలాంటి పరీక్షలు చేస్తారు? ఐవీఎఫ్ ల్యాబ్ లో మానవ తప్పిదాల్ని ఎలా తెలుసుకుంటారు? హిస్టరోస్కోపీ అంటే ఏంటి? సంతాన సమస్యలపై మీ సందేహాలు వివరించేందుకు మనతో పాటు ferty nine సంతాన సాఫల్య కేంద్రం డాక్టర్ శ్రావ్య ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సలహాలు, సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
హలో
మహిళలకి జనరల్ గా పిల్లలు కలగాలి అంటే గుడ్డు అండం రిలీజ్ అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. సో దాని గురించి ఒక్కసారి చెప్తారా?
యా అండి. సో ఒవేరియన్ రిజర్వ్ అంటే మన రీప్రొడక్టివ్ పొటెన్షియల్ అండి. ఇప్పుడు ఎగ్, ఒక ఎగ్ ఒక స్పర్మ్ కలిస్తే ఒక ఎంబ్రియో అనేది తయారవుతుంది. సో ఆ ఎగ్ మనం పుడుతూనే, మనం పుట్టక ముందు నుంచి పుట్టే వరకు కొన్ని మిలియన్స్ నుంచి, ఎన్నో మిలియన్స్ నుంచి కొంత మిలియన్ వరకు తగ్గిపోతాయి. తర్వాత మనం పెద్ద మనిషి అయ్యే టైంకి అది ల్యాక్స్లోకి వచ్చేస్తాయండి. సో మన ఎగ్ జర్నీ అలా ఉంటుంది. అండ్ మనం పెద్ద మనిషి నుంచి మెనోపాజ్కి వెళ్ళే టైంకి ఇంకా చాలా తగ్గిపోయి ఆల్మోస్ట్ నిల్ అయిపోతాయి మన ఎగ్. సో మన ఎగ్ రిజర్వ్ ఎంత ఉందో తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టే మనము ఎంత ఫాస్ట్గా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎంత ఫాస్ట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి, ఎంతకాలం మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు అని మనకు ఒక ఐడియా ఉంటుంది. సో ఇది తెలుసుకోవటానికి మనకు కొన్ని టెస్ట్స్ ఉంటాయండి. బేసిక్గా ఫస్ట్ ఏంటంటే ఏజ్, ఏజ్ బట్టి మనము కొంత మనం అసెస్ చేయగలుగుతాం ఎంత ఎగ్ రిజర్వ్ ఉండొచ్చు అని చెప్పి. సో మన ఏజ్ చూసుకుంటే థర్టీ వరకు ఎగ్ రిజర్వ్ అనేది బాగానే ఉంటుందండి. బాగానే అంటే వన్ వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ ఎంజీ పర్ ఎంఎల్ అన్నది మనకి ఎగ్ రిజర్వ్ అనేది మనకు తెలుస్తుంది. కానీ మనకి మెనోపాజ్ తర్వాత, అంటే మన థర్టీ తర్వాత, సారీ థర్టీ తర్వాత థర్టీ ఫైవ్ నుంచి డ్రాస్టిక్గా ఎగ్ కౌంట్ అనేది తగ్గిపోతుందండి. సో మన ఏజ్ చూసి మనం ఫస్ట్ అసెస్ చేయగలుగుతాం. ట్వంటీస్లో ఉన్న ఫీమేల్కి ఎగ్ రిజర్వ్ బాగుండొచ్చు, థర్టీస్ పైన ఉన్న లేడీస్కి ఎగ్ రిజర్వ్ అనేది తగ్గిపోతుంది కాబట్టి మనము వాళ్ళని ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్గా చేసుకోవాలి, ప్రెగ్నెన్సీ అనేది ఫాస్ట్గా ప్లాన్ చేసుకోవాలి అని మనం వాళ్ళకి కౌన్సిల్ చేస్తాం. ఇది మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి బ్లడ్ టెస్ట్ ఉంటుందండి, స్కాన్ ఉంటుంది. నెక్స్ట్ టెస్ట్ ఓవేరియన్ రిజర్వ్ తెలుసుకోవటానికి ఏఎంహెచ్ అనే ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుందండి. అని బ్లడ్ నుంచి మనం బ్లడ్ డ్రా చేసి ఆ హార్మోన్ టెస్ట్ అనేది చేస్తారు. ఈ ఏఎంహెచ్ అనేది ఏంటి అంటే అండి, మనకి ఫాలికల్స్ ఉంటాయి కదా, ఎగ్స్ అంటాము. ఆ ఎగ్స్ నుంచి, ఎర్లీ ఫాలికల్స్ నుంచి ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్ అండి ఇది. సో మనకి ఎన్ని ఎగ్స్ ఉంటే అంతే హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది. కాబట్టి మనం ఏఎంహెచ్ అనే టెస్ట్ చేసినప్పుడు మనకు ఒక ఐడియా వస్తుంది ఎగ్ రిజర్వ్ ఎంత ఉందో అని చెప్పి. మనం ఏఎంహెచ్ అనేది ఎలా చూసుకుంటామంటే బ్లడ్ టెస్ట్ కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ To four nanogram per M L ఉన్న వాళ్ళకి నార్మల్ ఎగ్ రిజర్వ్ అని అంటాము. దానికంటే తక్కువ ఉంటే, వన్ కంటే తక్కువ ఉంటే లో ఎగ్ రిజర్వ్ అని చెప్తాము. ఫోర్ కంటే ఎక్కువ ఉంటే హై ఎగ్ రిజర్వ్. అంటే పీసీఓ అనే మనం వింటాం కదండి, పీసీఓడి వాళ్ళకి ఎగ్ రిజర్వ్ అనేది ఎక్కువగా ఉంటుంది, because early follicles అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఈ బేసిస్ మీద మనం వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాం. సో ఇది బ్లడ్ టెస్ట్ అండి. ఇదే కాకుండా మనము ఏఎఫ్సి, యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ అని స్కాన్ ద్వారా మనము ఎగ్ రిజర్వ్ అనేది తెలుసుకోవచ్చు. అంటే పీరియడ్ మొదలైన రెండో రోజు నుంచి మనం మొదలైన రెండో రోజు మనం పేషెంట్ని స్కాన్కి పిలవడం జరుగుతుంది. ఆ రోజు మనం స్కాన్ చేస్తాం, ట్రాన్స్ వజైనల్ స్కాన్ చేసుకుని మనం రైట్ ఓవరీ, లెఫ్ట్ ఓవరీ చూసుకుంటాం. అంటే అండాశయం అంటాం కదా, దాంట్లో ఎన్ని ఎగ్స్ ఉన్నాయో అని మనం కౌంట్ చేయగలుగుతాం. అది యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అంటామండి. సో దాన్ని బట్టి మనం ఎంత ఉందో మనం అసెస్ చేయగలుగుతాము. ఆ బేసిస్ మీద మనం ట్రీట్మెంట్ అనేది సజెస్ట్ చేస్తామండి. సపోజ్ ఎగ్ రిజర్వ్ అన్నది ఒక ఫీమేల్ ట్వంటీస్లోనే ఉండుండొచ్చు, కానీ ఏఎంహెచ్ మనం చూస్తున్నట్టయితే వాళ్ళకి పాయింట్ ఫైవే ఉండొచ్చు. సో మనం ఏజ్తో కోరిలేట్ చేయలేము కొన్ని కండిషన్స్, వాళ్ళకి ఫాస్ట్గా ఎగ్ రిజర్వ్ అయిపోతుంది. సో ఈ ట్వంటీ ఏ కదా, మీరు ట్రీట్మెంట్ తర్వాత చేసుకోవచ్చు, మెల్లగా ప్లాన్ చేసుకోండి అని మనం చెప్పడానికి ఉండదు. అదే కొంతమందికి థర్టీ థర్టీ వన్కి కూడా ఏఎంహెచ్ టూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి మనం న్యాచురల్ పద్ధతిలో ట్రై చేసుకోండి, లేకపోతే టాబ్లెట్స్, ఐయుఐ పద్ధతి అని మనం సజెస్ట్ చేయొచ్చు. ఏఎంహెచ్ మనకి వన్ కంటే తక్కువ ఉందనుకోండి, ఎంత యంగ్ ఏజ్ అన్నా సరే మనము ట్రీట్మెంట్ అనేది దాని ప్రకారం సజెస్ట్ చేయాలి ఉంటుంది కాబట్టి one step one, step two, step three అని మనం సజెస్ట్ చేయము. ఇప్పుడు పాయింట్ ఫైవ్ ఉందనుకోండి, వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయమంటే ఎగ్ రిజర్వ్ ఎందుకో ఏ కారణం చేతనో వాళ్ళకి ఫాస్ట్గా తగ్గిపోతుంది, ఇంకా ఫాస్ట్గా తగ్గిపోతుందేమో అని చెప్పి వాళ్ళకి ఐవీఎఫ్ అనేది మనం సజెస్ట్ చేస్తామండి.
ఓకే, అసలు ఎగ్ రిజర్వ్ ఎంత ఉంటే మంచిదంటారు?
So one point five to four మనము ఏఎంహెచ్ చూసుకున్నట్టయితే egg reserve one point five to four ఉంటే మనం నార్మల్ ఎగ్ రిజర్వ్ అని చెప్పొచ్చండి.
ఓకే, ఈ ఐవీఎఫ్ చేసే ఈ ప్రాసెస్ లో ల్యాబ్ లో ఏదైనా హ్యూమన్ ఎర్రర్స్ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి, వాటిని అసలు జరగకుండా ఎలా చూసుకోవాలంటారు?
యా అండి, సో ఐవీఎఫ్ అనగానే మనము గ్యామెట్స్తో డీల్ చేస్తామండి. అంటే ఎగ్, స్పర్మ్ రెండు కల్ కలిపితే వచ్చే ఫర్టిలైజ్ అయితే వచ్చే ఎంబ్రియో. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఒక ఐడెంటిటీ. ఇప్పుడు మీ ఎగ్గే మీ హస్బెండ్ స్పర్మ్ మీ ఎగ్తో తయారైన ఎంబ్రియో అని తెలవడం చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి హ్యూమన్ ఎర్రర్స్ ఇప్పుడు ఎంతన్నా సరే ల్యాబ్లో కొన్ని ఎర్రర్స్ అవ్వచ్చేమో, zero point one percent, but ఐవీఎఫ్లో మనకి ఆ ప్లేస్ లేదు, హ్యూమన్ ఎర్రర్ ప్లేస్ లేదు. సో మన ఫెర్టీ నైన్కి వస్తే ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ అని మనము రిజిస్ట్రేషన్ చేసినప్పుడే పేషెంట్కి ఒక మనం ఒక ఐడి కార్డ్ లాంటిది ఇస్తామండి, ఆర్ఐ విట్నెస్ కార్డ్ అంటాము. దాని మీద బార్ కోడ్ ఉంటుంది. సో మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా మీ ఎగ్ పికప్ అప్పుడు మీ ఎగ్స్కి మన ఏదైతే ఊసైట్స్కి మనం ట్యాగ్ చేయడం జరుగుతుంది. హస్బెండ్ శాంపిల్ ఇచ్చినప్పుడు స్పర్మ్స్కి ట్యాగ్ చేయడం జరుగుతుంది. రెండు కలిపి ఎంబ్రియో ఏదైతే తయారవుతుందో ఎంబ్రియో కూడా ఆ మీ ఐడెంటిటీ అనేది ట్యాగ్ చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైతే ఎంబ్రియాలజిస్ట్ ఆ పర్టిక్యులర్ ఎంబ్రియోతో డీల్ చేస్తున్నారో లేకపోతే గ్యామెట్స్తో డీల్ చేస్తున్నారో మీ కార్డ్ పెట్టగానే మీ డీటెయిల్స్ మీదా కాదా అన్నది మాకు వెంటనే తెలిసిపోతుందండి. సో అప్పుడు దాన్ని బట్టి వాళ్ళు అక్కడికక్కడే ప్రాసెస్ స్టాప్ చేసి ఒకవేళ ఏమైనా డిఫరెంట్ వాళ్ళ వేరే కపుల్ వాళ్ళ గ్యామెట్ అయి ఉంటే అక్కడికక్కడ ప్రాసెస్ స్టాప్ చేస్తాము. సో ఈ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ వల్ల మనకి ఆ జీరో పర్సెంట్ హ్యూమన్ ఎర్రర్ అండి.
ఓకే, అండ్ మనం మెయిల్స్ లో చూస్తే ఒక కాలర్ ని తీసుకొని మాట్లాడదాం.
షూర్.
ప్రియా ఉన్నారు. నమస్తే అండి, సమస్య చెప్పండి.
Good afternoon madam.
Hello అండి.
అయితే ఐయుఐ కని వెళ్ళాం మేడం.
ఏంటండి?
మళ్ళొకసారి చెప్పరా అండి ప్రియా గారు?
ఐయుఐకి హాస్పిటల్కి వెళ్ళామండి ఐయుఐకి.
ఐయుఐ కోసం. ఓకే,
అయితే మేడం ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ ఇచ్చారు ఎగ్స్ పెరగడానికి.
ఓకే ఓకే
అయినా కానీ అవి ఎక్కువగా పెరిగి పగిలిపోయాయని చెప్పారు మేడం. ఎగ్స్
ఎక్కువగా పెరిగి
ఎక్కువగా పగిలాయని చెప్పారు.
బ్రేక్ అయిపోయాయి అన్నారు.
మీకు ఎగ్ రిలీజ్ అవ్వడానికి ఇంజెక్షన్ ఇచ్చారమ్మా, లేకపోతే రిలీజ్ కి ఇంజెక్షన్ ఇవ్వక ముందే మీకు ఎగ్స్ ఎక్కువ పెరిగి పగిలిపోయాయని చెప్పారా?
ఎగ్స్ ఎక్కువగా పెరగడానికి ఇంజెక్షన్ ఇచ్చారు మేడం.
ఓకే
ఎక్కువగా పగిలాయని సర్కిల్లో క్యాన్సిల్ చేశారు.
ఓకే ఓకే
మళ్ళీ పీరియడ్స్ వచ్చిన రెండో రోజు రమ్మన్నారు.
ఓకేమా
ఆ రోజు వెళ్తే ఆ రోజు కూడా ఎగ్స్ పెద్దగా ఉంది అమ్మ అని చెప్పారు పీరియడ్స్ పీరియడ్స్ టైంలో కూడా.
ఓకే
అలా ఎందుకు మేడం?
మా ఒక్కొక్క టెన్ టెండెన్సీ బాడీ టెండెన్సీ ఒక్కొక్క డ్రగ్కి వేరేలా రియాక్ట్ అవుతుందండి. నార్మల్గా మనము ఐయుఐ చేసేటప్పుడు ఓవ్యులేషన్ ఇండక్షన్ లాగానే టాబ్లెట్స్ పెట్టుకుంటాం, కొంతమందికి ఇంజెక్షన్స్ కూడా యాడ్ చేస్తామన్నమాట. సో దానికి కొంత చాలా మంది నార్మల్గా రెస్పాండ్ అవుతారు. మీరు హైపర్ రెస్పాండర్ అంటే మీకు ఒక ఎగ్ కానీ టూ ఎగ్స్ కానీ గ్రో అవ్వడానికి ఇచ్చే టాబ్లెట్స్ ఇంజెక్షన్స్కి మీరు ఎక్కువగా రెస్పాండ్ అవుతున్నారు. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ టైం మీరు సైకిల్కి వచ్చినప్పుడు అంత ఎక్కువ డోస్ పెట్టుకోకుండా కొంత డోస్ పెడతాము. డోస్ తగ్గించి ఇంజెక్షన్స్ అనేవి ఒమిట్ చేసి జస్ట్ ఓవ్యులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ మనం ఏదైతే ఇస్తామో టాబ్లెట్ పరంగా మిమ్మల్ని వేసుకోమంటామో అది వేసుకోమని చెప్తాము. ఆ నెక్స్ట్ ఆ సైకిల్లో కూడా మీకు ఎక్కువ ఎగ్స్ గనక గ్రో అవుతుంది అంటే దీనివల్ల ఏంటంటే అమ్మా మల్టిపుల్ ప్రెగ్నెన్సీ రిస్కే కాకుండా ఓహెచ్ఎస్ఎస్ అన్న సిండ్రోమ్ కూడా రావచ్చు. అంటే ఎక్కువగా స్టిమ్యులేట్ అయినప్పుడు ఇంకొక కాంప్లికేషన్లో ల్యాండ్ అవ్వచ్చు అని చెప్పి ఆ సైకిల్ మీకు క్యాన్సిల్ చేసి ఉంటారు. అది రైట్ గానే చేశారమ్మా. కాకపోతే నెక్స్ట్ టైం మీరు ఏం చేయాలి అంటే పీరియడ్ వచ్చిన డే మీకు డే టూ స్కాన్లోనే ఎగ్ సైజ్ ఎక్కువ ఉంది అంటే మీకు ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉంది, దానివల్ల తొందర తొందరగా ఎగ్స్ అనేవి పెరుగుతున్నాయి సైజులో. సో మీరు పీరియడ్ వచ్చిన డే టూ కాకుండా డే వన్నే ఈసారి స్కాన్కి వెళ్ళండి.
పీరియడ్ వచ్చిన రోజే స్కాన్కి వెళ్ళండి. అప్పటి నుంచి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. లాస్ట్ టైం పెట్టిన అంత డోస్ కాకుండా డోస్ అనేది తగ్గించి మీకు ఇస్తారు. ఆ సైకిల్ ప్రాబబ్లీ మీకు వర్కౌట్ అవ్వచ్చు. ఇలా ట్రై చేసి చూడండి.
ఓకే. అండ్ డాక్టర్, మగవాళ్ళలో మనం చూస్తే సెమెన్ అనాలిసిస్ టెస్ట్ లో కొంచెం ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే ఇంకేదైనా ఆల్టర్నేట్ టెస్ట్ ఉంటుందా వాళ్ళకి చేయించుకోవడానికి?
ఎస్ అండి, సెమెన్ అనాలిసిస్ చాలా కామన్ గా అందరికీ తెలిసిందే అండి. Basic test and most important test మనకి మేల్ ఇన్ఫర్టిలిటీకి సంబంధించింది. అదే కాకుండా చాలా టెస్ట్స్ ఉన్నాయండి. మెయిన్ ఇంపార్టెంట్ టెస్ట్ అండి డిఎఫ్ఐ, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్. ఇప్పుడు ఒక స్పర్మ్ ఏంటంటే మనకి జెనెటిక్ మెటీరియల్ అండి, అంటే దాంట్లో డిఎన్ఏ ఉంటుంది. ఆ డిఎన్ఏ అబ్నార్మల్ గా ఉన్న వాళ్ళకి స్పర్మ్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు. సో సెమెన్ అనాలిసిస్ లో మనకు అది అబ్నార్మల్ గా చూస్తాం. సో డిఎఫ్ఐ టెస్ట్ అనేది కూడా మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ డిఎఫ్ఐ టెస్ట్ లో మనం ఏం చూస్తాము అంటే డి డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎంత అవుతుంది అనేది పర్సంటేజ్ లెక్కన చూస్తారు. దానికి ల్యాబ్ లో కొన్ని టెస్ట్స్ ఉంటాయి. ఆ టెస్ట్ ద్వారా మనకి పర్సంటేజ్ ఇస్తారండి. Fifteen percent, less than fifteen percent, fifteen to thirty percent and more than thirty percent. Less than fifteen అంటే low D F I, fifteen to thirty percent normal D F I అంటాము, and more than thirty percent అంటే హై డిఎఫ్ఐ. హై డిఎఫ్ఐ మనకు ఉండకూడదండి. Normal D F I fifteen to thirty percent ఉంది అంటే it's okay, అంటే డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువ లేదు. కానీ డి ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువ ఉంది అంటే బ్రేకేజ్ ఎక్కువ అవుతుంది డిఎన్ఏ అంటే ఏదో ప్రాబ్లం ఉంది. సో థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలాంటి కారణాల వల్ల ఫ్రాగ్మెంటేషన్ ఉండొచ్చు అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్, అంటే స్ట్రెస్ తీసుకోవడం వల్ల లైఫ్ స్టైల్లో, లేకపోతే స్మోకింగ్ వల్ల జెంట్స్కి, లేకపోతే జెనెటిక్గా కూడా వాళ్ళ స్పర్మ్ ఫార్మేషన్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నా కూడా, ఏదో ఒక స్టేజ్లో అబ్నార్మల్గా ఉన్నా కూడా ఈ డిఎఫ్ఐ అనేది మనకు హైగా వస్తుంది. అది ఎంత హై వచ్చిందో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చెప్పడం జరుగుతుందండి. ఒకవేళ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వచ్చిందనుకోండి, మనము ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేట్ చేయమని చెప్తామన్నమాట. అప్పుడు ఫ్రెష్ స్పర్మ్ అనేది ఫామ్ అవుతుంది. మోర్ దెన్ ఫార్టీ ఉంది అంటే మనం ఇంకా ఇవాల్యుయేట్ చేయించుకో చేసుకోవాల్సి ఉంటుంది.
కాలర్ని తీసుకుని మాట్లాడదాం.
యా,
రాణి అచ్చంపేట నుండి చేశారు. నమస్తే అండి రాణి గారు, సమస్య చెప్పండి.
నమస్తే మేడం.
సమస్య చెప్పండి.
నాది ఫార్టీ టూ ఇయర్స్ మేడం. అయితే సెకండ్ బేబీ కోసం అని చేయించుకుంటే ఏఎంహెచ్ జీరో పాయింట్ ఫోర్ ఉంది మేడం.
ఓకే అండి,
అయితే నార్మల్గా కన్సీవ్ అవుతుందా లేదా అని.
ఓకే అండి. మీకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ నార్మల్ కన్సెప్షన్ ఏనా అండి? న్యాచురల్ గానే వచ్చిందా?
లే లే- లేదు మేడం, డాక్టర్ చూయించుకుంటేనే కన్సీవ్ అయింది.
అంటే మందులు వాడారా ఐవీఎఫ్ ద్వారా?
వాడినాం మేడం.
ఓకే అండి. సో మీ ఏజ్ ఫార్టీ టూ.
అవును మేడం.
ఓకే అండి. సో ఇక్కడ టూ ఛాలెంజెస్ ఉన్నాయండి. మనకి ఏజ్, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఏజ్ మీకు ఫార్టీ టూ ఉండడం వల్ల మీకు ఎగ్ రిజర్వ్ తగ్గడం చాలా కామన్ అండి. ఎక్స్పెక్టెడ్ గా మీకు zero point four percent zero point four ఉంది ఏఎంహెచ్.
ఏఎంహెచ్ తక్కువ ఉంది కాబట్టి మనం ఒకసారి స్కాన్ కూడా చూసుకుంటాం. పీరియడ్ వచ్చిన రెండో రోజు మీరు స్కాన్ చేయించుకున్నట్టయితే మనం ఆ పర్టిక్యులర్ సైకిల్ కి సంబంధించిన ఎగ్స్ మనం చూసుకుంటాం అన్నమాట. అవి కూడా తక్కువ ఉన్నాయి, ఏఎంహెచ్ కూడా తక్కువ ఉంది, అండ్ ఏజ్ కూడా మీకు ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉందండి ఫార్టీ టూ. సో న్యాచురల్ గా ట్రై చేయడం వల్ల రాదు అని మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్పము, కానీ ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఉండి, ఎందుకంటే ఏజ్ ఒకటి అండ్ ఏఎంహెచ్ తక్కువ ఉంది, అండ్ ఏజ్తో పాటు రిలేటెడ్ రిస్క్స్ ఉంటాయండి. ఫాదర్ ఏజ్ మనకి ఎక్కువ రిస్క్ ఏమి ఉండదు, కానీ మదర్ ఏజ్ వచ్చేసరికి thirty thirty five thirty mainly thirty five కంటే ఎక్కువ ఉన్నప్పుడు బేబీస్ అనేవి అబ్నార్మల్గా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో మనం ఇలాంటి అప్పుడు న్యాచురల్గా ట్రై చేసి ఉన్న ఎగ్ రిజర్వ్ కూడా తగ్గిపోవడం కంటే కూడా ఐవీఎఫ్కి వెళ్తే మనం ఎగ్ రిజర్వ్ ఉన్న ఎగ్ రిజర్వ్తో మనం బేబీస్ ఫామ్ చేయగలుగుతాము. ఫామ్ చేసిన ఎగ్ని మనం జెనెటిక్ టెస్ట్కి పంపించి అబ్నార్మల్గా ఉన్న ఎంబ్రియోస్ని పెట్టకుండా నార్మల్గా ఉన్న ఎంబ్రియోస్ని మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మీకు ఒక హెల్దీ బేబీ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. Because pregnancy రావడమే ఇంపార్టెంట్ కాదు, హెల్దీ బేబీ ఉండడం కూడా ఇంపార్టెంటే అండి. సో న్యాచురల్గా మీరు ట్రై చేయకూడదు అని అనట్లేదు, కానీ మీరు ఐవీఎఫ్ కోసం వెళ్ళి చూపించుకుంటే బెటర్ అని మా ఉద్దేశం.
ఓకే, అండ్ మనం టెస్ట్ల గురించి మాట్లాడుతున్నాం, ఇంకేదైనా టెస్ట్ ఉందంటారా?
హార్మోన్ టెస్ట్స్ ఉన్నాయండి. సో ఎందుకు స్పర్మ్, సపోజ్ కొంతమందికి స్పర్మే కనిపించదండి సెమెన్లో, సో అలాంటి వాళ్ళకు కూడా ఏమైనా అబ్నార్మాలిటీ ఉందా అంటే అది మనం చూసుకోవాల్సి ఉంటుంది. బ్లడ్ టెస్ట్స్ కొన్ని ఉంటాయి, F S H, L H, oestrogen, testosterone, total testosterone test and thyroid profile అనేది మనం చూసుకుంటాము. ఒకవేళ జనరల్ ఎగ్జామినేషన్లో కానీ లేకపోతే పేషెంట్ కంప్లైంట్ చేస్తే ఏమైనా స్క్రోటల్ స్వెల్లింగ్ ఉంది అని వాళ్ళు కంప్లైంట్ చేస్తే మనం అల్ట్రాసౌండ్ కూడా డాప్లర్ స్క్రోటమ్ చేసుకుంటాం. దాంట్లో కూడా కొంతమందికి వాపు ఉంటుందండి. సో అది ఏ డిగ్రీలో ఉంది చూస్తాము. సో దాన్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది సజెస్ట్ చేస్తాం.
ఓకే, కాలర్ ఉన్నారు గోపాల్. నమస్తే అండి, సమస్య చెప్పండి.
హలో మేడం, నమస్తే అండి. హలో
హలో అండి,
చెప్పండి గోపాల్ గారు.
మేడం, మాకు పాప
ఒక పాప.
సెకండ్ పాప అండి.
గోపాల్ గారు కొంచెం టీవీకి దూరంగా వచ్చి మాట్లాడరా?
మేడం, మేము దూరమే ఉన్నాం మేడం, క్లియర్ వస్తుంది. మాకు ఫస్ట్ ఫస్ట్ పాప అండి, సెకండ్ పాప,
ఓకే, చెప్పండి.
ఓకే
మధ్యలో ఫోర్ ఆపరేషన్స్ అయినాయి. ఇప్పుడు ఫిఫ్త్ పాప పుట్టింది. మాకు బాబు కావాలనుకుంటే ఏమన్నా సజెషన్ ఏమన్నా చేయగలుగుతారా మేడం?
ఓకే అండి. సో యాక్చువల్లీ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారము ఇలా సెక్స్ టెస్ట్ అనేది మనం చేయమండి, అండ్ మనం ఎంకరేజ్ చేయము కూడా. Because మనము ఏదైతే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో కూడా మనం ఎప్పుడు కూడా why chromosome కోసం టెస్ట్ చేయడం ఇలాంటి టెస్ట్స్ అయితే చేయము. సో ఏ పరంగానూ ఏ ట్రీట్మెంట్తో కూడా మీరు ఈ పర్టిక్యులర్ సెక్స్ సెలెక్షన్ చేసుకోవడానికైతే కుదరదండి. అండ్ ఇది మనం ఎంకరేజ్ కూడా చేయము, అండ్ ఇది క్రైమ్ కూడా యాక్చువల్లీ ఇండియాలో. సో మనము ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు కావాలంటే అది న్యాచురల్ గానే అవుతుందండి. ఉన్నదే టూ సెక్సెస్ మనకి, మేల్ అన్నా ఫీమేల్ అన్నా. సో మన ఛాన్సెస్ బట్టి అండ్ క్రోమోజోమ్స్ ఎలా ఫామ్ అవుతాయో దాన్ని బట్టి మనకి సెక్స్ సెలెక్షన్ న్యాచురల్ గానే అవుతుంది. కానీ ఏ ట్రీట్మెంట్స్ ప్రకారం కూడా మనము సెక్స్ సెలెక్షన్ అనేది చేయము. దానికి తెలుసుకోవడానికి తగ్గ జెనెటిక్ టెస్ట్ కూడా మనం ఏమీ చేయమండి.
యా అండ్ డాక్టర్, మనం ఆడవాళ్ళలో చూస్తే పీరియడ్స్ వచ్చిన తర్వాత కూడా ఐవీఎఫ్ సైకిల్ ఆ టెస్ట్ ఏదైతే ఉంటుందో దానికి వెళ్ళొచ్చు అంటారా? ఆల్రెడీ ఒకసారి ఐవీఎఫ్ ప్రాసెస్ అంతా జరిగి.
యా అండి, ఇది చాలా మందికి డౌట్ ఉంటుందండి. ఇమీడియట్ సైకిల్ ఒకసారి ఐవీఎఫ్ చేయించుకున్నాక మళ్ళీ నెక్స్ట్ ఇమీడియట్ పీరియడ్ సైకిల్లో ఐవీఎఫ్ చేయించుకోవచ్చా అని. సో ఇది ఎవరికి చేస్తామో చెప్తాను. సో మామూలుగా ఏంటంటే కొంతమందికి ఇప్పుడు ఎగ్ రిజర్వ్ అనేది మనం మాట్లాడుకున్నాం కదండి, తక్కువ ఉంది. తక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళు డోనర్కి వెళ్దామని ఇష్టపడరండి చాలా మంది. సో వాళ్ళ దాంతోనే ట్రై చేద్దాం అనుకుంటారు. సో ఫస్ట్ అటెంప్ట్ లో మనకి ఉన్నవే కొన్ని ఎగ్స్ ఉంటాయి, స్పర్మ్ తో కలిపి ఫర్టిలైజ్ అయ్యేటప్పటికి మరికొన్ని తక్కువ అవుతాయి. ఆ తక్కువ నుంచి ఎంబ్రియోస్ కూడా మనకి కన్వర్జన్ రేట్ అనేది తక్కువ ఉండొచ్చు. వాళ్ళకి వన్ రావచ్చు, లేకపోతే జీరో ఎంబ్రియోస్ కూడా రావచ్చు. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ సైకిల్లో మళ్ళీ ఐవీఎఫ్ స్టిమ్యులేషన్ అనేది స్టార్ట్ చేస్తాం ఎగ్ పికప్ కోసం. సో ఇది సేఫా? అప్పుడు ఏం చేస్తామంటే అప్పుడు ఐవీఎఫ్ చేసుకున్నాక ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిన ఎంబ్రియో, సెకండ్ టైం ఎంబ్రియో కలిపి మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇది ఎంబ్రియో పూలింగ్ అంటామండి. ఇది మనం కామన్ గానే చేస్తామన్నమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అంటే లేవండి. Because ఆ పర్టిక్యులర్ మనం ఏదైతే హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తామో ఫస్ట్ మనం ఇచ్చే డోసెస్ చాలా సేఫ్ సేఫ్ ఉన్న డోసెసే మీ ఏజ్ అండ్ మీ వెయిట్ ప్రకారమే డోసెస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆ పర్టిక్యులర్ ఇంజెక్షన్స్ ఏదైతే ఇస్తామో ఆ సైకిల్కి మటుకే మన బాడీలో ఉంటాయండి. తర్వాత వెంటనే అవి న్యాచురల్గా క్లియర్ అయిపోతాయి. సో నెక్స్ట్ ఇమీడియట్ సైకిల్లో మనకి వెళ్ళొచ్చు. ఇన్ఫాక్ట్ చాలా స్టడీస్ ఉన్నాయి that immediate consecutive I V F సైకిల్కి వెళ్తే మెచ్యూర్ ఎగ్స్ అనేవి ఎక్కువ రావడం జరుగుతాయి అండ్ ఎంబ్రియో ఫార్మేషన్ కూడా ఎక్కువ చూడడం జరిగాయని కొన్ని స్టడీస్ కూడా ఉన్నాయండి.
ఓకే
సో ఏం భయపడకుండా మనం ఇమీడియట్ గా నెక్స్ట్ సైకిల్కి వెళ్ళొచ్చు.
ఓకే హిస్ట్రోస్కోపీ అంటే ఏంటి? అది ఎందుకు అసలు?
హిస్ట్రస్ అంటే యుట్ర యుట్రస్ అండి, స్కోపీ అంటే కెమెరాతో చూడడం. సో హిస్ట్రోస్కోపీ, సో మనం స్కాన్లు చేసినప్పుడు మనకి యుట్రస్ ఎక్స్టర్నల్ గా కనిపించడం, దాని మీద ఫైబ్రాయిడ్స్ ఏమన్నా ఉన్నాయా, పాలిప్స్, ఎండోమెట్రియం అవి కనిపిస్తాయి. కానీ ఇన్ డీటెయిల్డ్ గా మనం చెప్పలేమండి. సో ఇన్ డీటెయిల్డ్ గా మనం చూడాలి అని అంటే ఎలాంటి వాళ్ళల్లో మనం చూస్తాము అంటే అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీ, ఓ ఎగ్ కౌంట్ బాగుంది, ఓవ్యులేషన్ అవుతుంది, స్పర్మ్ కౌంట్ బాగుంది, అంత ఎండోమెట్రియం లైనింగ్ కూడా బాగా గ్రో అవుతుంది, కానీ ఇన్ఫర్టిలిటీ ఉంది. ఇలాంటి కపుల్స్ లో కూడా అసలు కారణం ఏంటి, మన కంటికి కనిపించినవి ఏమన్నా యూట్రస్ లో ఉందా, రీజన్ ఏంటి అని చూడ్డానికి మనము హిస్ట్రోస్కోపీ సజెస్ట్ చేస్తాం. కొంతమందికి పాలిప్స్ అని చిన్న పింపుల్స్ లాగా మన ఎండోమెట్రియంలో గ్రో అవడం జరుగుతుందండి. ఇలాంటి వాళ్ళకు కూడా ఇంప్లాంటేషన్ ప్రాబ్లం ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు కూడా హిస్ట్రోస్కోపీ అనేది మనం సజెస్ట్ చేస్తాం. లేకపోతే ఫైబ్రాయిడ్స్ ఏమన్నా మనకి క్యావిటీని డిస్టార్ట్ చేస్తున్నాయా, అండ్ కొంతమందికి ఎండోమెట్రియం అనేది సరిగ్గా పెరగదండి. సో అది మనము చూడడమే కాకుండా, కెమెరాతో చూడడమే కాకుండా మనం అదే సిట్టింగ్లో బయోప్సీ కూడా తీసుకుంటాం. తీసుకుని మనం అది టెస్ట్కి పంపిస్తాం. ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మనం హిస్టోస్కోపీ ద్వారా తెలుసుకోవచ్చు. అండ్ ట్యూబ్ ఓపెనింగ్ అనేది కూడా మనకి హిస్టోస్కోపీ ద్వారా కనిపిస్తుందండి. ఆ ఆస్టియం మంచిగా ఉందా, లేకపోతే ఏమైనా ఎడిషన్స్ ఉన్నాయా, యూట్రస్ లోపల ఎడిషన్స్ అతుకుల్లాగా ఏమన్నా ఉందా అన్నది మనం చూసుకోవచ్చు. అదే కాకుండా హిస్టోస్కోపీతో పాటు లాప్రోస్కోపీ కూడా కలిపి చేస్తే ఇంకా ఎక్కువ యూజ్ అండి. దీంతో పాటు మనం ట్యూబ్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు అదే సిట్టింగ్ లో. సో లాప్రోస్కోపీ ద్వారా చేస్తే మనకి అడ్వాంటేజ్ ఏంటి అంటే అండి, జస్ట్ చూడడమే కాకుండా ట్రీట్మెంట్ కూడా అదే సిట్టింగ్ లో అయిపోతుంది. ఒకవేళ ఫైబ్రాయిడ్ కనిపించింది అనుకోండి, ఆ ఫైబ్రాయిడ్ ని మనం అప్పుడే డీల్ చేసుకోవచ్చు. పాలిప్ ఉంటే పాలిప్ తీసుకోవడం, తీసేసుకోవడం, ట్యూబ్ టెస్ట్, ట్యూబ్స్ అనేవి మనకి మంచిగా ఉన్నాయా లేదా తెలుసుకోవడం కూడా మనం క్రోమోపర్టిబేషన్ టెస్ట్ అనేది కూడా మనం అదే సిట్టింగ్ లో చేసుకోవచ్చు. సో మనం బయోప్సీకి పంపించిన శాంపుల్లో మనకి ఎండోమెట్రియం బాగుందా లేదా, ఒకవేళ టీబీ ఉందా ఎండోమెట్రియంలో, అండ్ మనం టీబీ ఉందా లేకపోతే క్రానిక్ ఎండోమెట్రైటిస్ ఫీచర్స్ ఉన్నాయా, దాని ప్రకారం మనం యాంటీబయాటిక్స్ అనేది పెట్టుకోవచ్చు. సో హిస్ట్రోస్కోపీ అండ్ లాప్రోస్కోపీ లేకపోతే రెండు కలిపి చేయడం వల్ల ట్రీట్మెంట్ సక్సెస్ ఛాన్సెస్ మనం పెంచొచ్చు. అండ్ మనకు అసలు ఏ కారణం చేత ప్రెగ్నెన్సీ రావట్లేదో కూడా మనం తెలుసుకోవచ్చు.
ఓకే, కాలర్ ఉన్నారు ఖమ్మం నుండి షేక్ నాదిర్ మీరా. నమస్తే అండి, సమస్య చెప్పండి.
నమస్తే సార్. నమస్తే మేడం.
సమస్య చెప్పండి.
మేడం, మాకు పిల్లలు లేరండి, ఫోర్ ఇయర్స్ అయిపోయింది మ్యారేజ్ ఉంది.
ఓకే
అయితే మా మిస్సెస్కి థైరాయిడ్ ఉంది, పిల్లలు అవుతారా లేదా అని డౌట్. మేడం గారితో కొంచెం కనుక్కోరా?
ఓకే అండి. థైరాయిడ్ మీకుందా అండి లేకపోతే వైఫ్కుందా?
ఇద్దరికి ఉందండి.
ఇద్దరికి థైరాయిడ్ ఉంది. ఓకే, థైరాయిడ్ అనేది మనకు చాలా కామన్ గా చూసే హార్మోన్ ఎండోక్రైన్ ప్రాబ్లమే అండి. సో థైరాయిడ్ ప్రాబ్లం వల్ల ఇన్ఫర్టిలిటీ ఉంటుందే కానీ అది మనం మెయింటైన్ చేసుకుని దాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే రెగ్యులర్ గా మీరు మెడిసిన్స్ తీసుకొని ఫాలోఅప్ ఎండోక్రైనాలజిస్ట్ అన్న డాక్టర్ థైరాయిడ్ కి చూస్తారండి స్పెసిఫిక్ గా. వాళ్ళ దగ్గరకు వెళ్ళి మీరు రొటీన్ గా చెకప్ చేయించుకొని థైరాయిడ్ ఎంత, ఒకవేళ హైపోథైరాయిడ్ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, హైపోథైరాయిడ్ అంటే థైరాయిడ్ హార్మోన్స్ తక్కువగా ఉండడం, హైపర్ అంటే ఎక్కువగా ఉండడం, రెండు వల్ల కూడా మనకి ఇన్ఫర్టిలిటీ కారణం ఉండొచ్చండి. ఎక్కువగా మనము ఇండియాలో చూసేది హైపోథైరాయిడ్ తక్కువగా ఉండడం. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే థైరాయిడ్ హార్మోన్స్ ని సబ్స్టిట్యూట్ చేసుకోవాలి, బయట నుంచి మనం టాబ్లెట్ తీసుకోవాలి. సో అనేది మీకు ఎంత లెవెల్స్ లో ఉన్నాయని థైరాయిడ్ ప్రొఫైల్ చేయించుకోవాలండి. సింపుల్ బ్లడ్ టెస్టే, మీరు ఫాస్టింగ్ బ్లడ్ టెస్ట్ ఇవ్వండి. ఆ బ్లడ్ టెస్ట్ లో మనకి మీ థైరాయిడ్ ఏ రేంజ్ లో ఉంది, కంట్రోల్లో ఉందా, మీరు ఎంత టాబ్లెట్స్ వాడుతున్నారు అది మనం చూసుకోవడం జరుగుతుంది. అండ్ కరెక్షన్ చేసుకుంటే మనం ఇన్ఫర్టిలిటీ అనేది డీల్ చేసుకోవచ్చండి. థైరాయిడ్ తో పాటు మనం ప్రొలాక్టిన్ కూడా రిలేటెడ్ ఉంటుందండి. ప్రొలాక్టిన్ టెస్ట్ కూడా మనం చేసుకుని హార్మోన్స్ లో ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే మనము దాని ప్రకారం ట్రీట్మెంట్ పెట్టుకుంటే మనకి ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేవి ఇంప్రూవ్ అవుతాయండి.
Okay, and doctor, I V F process ఏదైతే ఉందో అది స్టార్ట్ చేసి ఆ ప్రాసెస్ లో ఉండగా కపుల్ ఫిజికల్ గా కలవటం అనేది జరగచ్చా?
ఓకే అండి. సో ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది ఒక టూ స్టెప్ ప్రాసెస్ లాగా మనం చెప్పుకోవచ్చు అండి. అంటే ఎగ్ పికప్ వరకు ఒక ప్రాసెస్, తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ఇంకొక ప్రాసెస్. సపోజ్ మనము ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తీసుకుంటే ఎగ్ పికప్ చేసినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే అండి, అండాశయాల్ని స్టిమ్యులేట్ చేస్తున్నాం ఎక్కువ ఎగ్స్ గ్రో అవడానికి. నార్మల్గా మన పీరియడ్స్ అప్పుడు ఒక ఎగ్ కానీ రెండు ఎగ్స్ కానీ పెరుగుతాయి. కానీ మనం ఇచ్చే ఇంజెక్షన్స్ వల్ల మనం ఓవరీస్లో ఉన్న అన్ని ఎగ్స్, ఆ పర్టిక్యులర్ సైకిల్కి సంబంధించిన ఎగ్స్ గ్రో అవ్వడానికి ఇంజెక్షన్స్ ఇస్తున్నాం కాబట్టి అండాశయం సహజం కంటే ఎక్కువ సైజ్ పెరగడం జరుగుతుంది. ఎక్కువ సైజ్ పెరిగినప్పుడు రెండు సైడ్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ రెండు సైడ్స్ పెరుగుతాయి. దానివల్ల పేషెంట్కి కొంచెం అనీజీనెస్ ఉంటుందండి, కొంచెం హెవీనెస్ ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనకి సైజ్ పెరిగిందో అది ట్విస్ట్ అవ్వే రిస్క్ ఉంటుంది. సో అలాంటప్పుడు మనము పేషెంట్కి మనం జాగ్రత్తలు చెప్తాము, ఫిజికల్ వర్క్ ఎక్కువగా చేయకండి, యాక్టివ్గా ఉండమని చెప్తాము. కానీ బరువులు లేపొద్దు, సడన్ జర్కీ మూమెంట్స్, జంపింగ్ కానీ ఇంటర్ కోర్స్ కూడా మనము అవాయిడ్ చేయమని అప్పుడు చెప్తామండి. ఎందుకంటే ఆ జర్కీ మూమెంట్ వల్ల మనకి ఎగ్, మన ఓవరీ అనేది ట్విస్ట్ అవ్వచ్చు. ఆ ట్విస్ట్ వల్ల మనకు టార్షన్ అవ్వి ఒక కాంప్లికేషన్ ఉంటుందండి. అప్పుడు మళ్ళీ సర్జరీ కూడా అవసరం పడి ఉండ పడవచ్చు కొంతమందికి. సో అందుకే మనము పికప్ ఎప్పుడైతే స్టిమ్యులేషన్ ఇంజెక్షన్స్ ఇస్తున్నామో అప్పుడు ఇంటర్ కోర్స్ అవాయిడ్ చేయమని చెప్తామండి. ఒకవేళ అదే సైకిల్లో మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్లాన్ చేస్తుంటే కూడా ఆ ఫ్రెష్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అప్పుడు అవాయిడ్ చేయమని చెప్తాము. ఒకవేళ ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే ఎగ్ పికప్ చేసేసి ఎగ్ మనం ఫ్రీజింగ్ లో పెట్టేసుకున్నాము, ఫీమేల్ పీరియడ్ తర్వాత రెండో రోజు వచ్చారు, అప్పుడు మనం టాబ్లెట్స్ పెట్టుకుని ఎండోమెట్రియం గ్రో చేసుకుని బాగున్నప్పుడు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్లాన్ చేసుకుంటాం. కాబట్టి ఈ మధ్యలో భార్యాభర్తలు కలిసి ఉండొచ్చండి ఒకవేళ ఫీమేల్ కంఫర్టబుల్ అయితే. కానీ అప్పుడు మనం ఏం ఎండోమెట్రియంకి ఫ్లూయిడ్ రాకుండా ఉండడానికి కాండమ్ యూజ్ చేసి కలిసి ఉండొచ్చు అని చెప్తాం.
ఓకే, thank you doctor, చాలా వివరాలన్నీ కూడా వివరించారు. Thank you so much.
Thank you.
ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. చూస్తూనే ఉండండి ten TV.